మీడియా మిత్రులకు నమస్కారం. ఈ మధ్యకాలంలో మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సత్యహరిశ్చంద్రుని పక్కింట్లో పుట్టినట్టు ప్రతి ఒక్కటి సత్యాలు చెప్తున్నాడు. అయ్యా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, మేము ఎటాటోళ్ళమైంది, మీరు ఎటాటోళ్ళమైంది మొత్తం నియోజకవర్గంలో అందరికీ తెలుసు. మీరు పంపించడం కాదే బయటికి పార్టీ నుండి, పార్టీకి నువ్వు నాకంటే వెనకలు వచ్చి నువ్వు పార్టీలో చేరినావు అంటున్నావు కదా, నువ్వు ఏదో నాకంటే వెనకలు వచ్చి నువ్వు పార్టీలో చేరినావు. నువ్వు చేసే అరాచకాలు అక్రమాలు అక్రమాలు చూసి సహించలేక పలుమార్లు ఎన్నోసార్లు అధిష్టానానికి చెప్పి నేను బయటకు వచ్చాను. నేను ఒక్క అర సెంటు గినుక ఎవరిదైనా నేను స్వాధీనం చేసుకున్నానని కానీ, దౌర్జన్యంగా లాక్కున్నానని కానీ చూపించు. సీఎం రిలీఫ్ ఫండ్లు మోసం చేయలే, ఇద్దరు చచ్చిపోయినారయ్యా డబ్బులు తీసుకొని నీ ద్వారా, ఇద్దరు నా ద్వారా నీకు డబ్బులు ఇప్పించిందే, ఇద్దరు చనిపోయినారు, ఆ పాపం ఊరికే పోతుంది. గురువిరెడ్డి సేగిరెడ్డి కళ్యాణ మండపం పక్కన ఇరవై ఒక్క సెంటు ఆయనది. దొరసానపల్లి వెంకరెడ్డి కొడుకు ఏదో ఆయన చనిపోయినాడని చెప్పి రిజిస్టర్ చేయించుకుంటే అది పోలీసు వాళ్ళకు తెలిసి ఆయన చనిపోయిన గురెడ్డి ఆయన చనిపోయినాడని చేయించుకుంటే ఆయన పోయి ఎస్పీ గారికి చెప్తే ఎస్పీ గారు ఇక్కడ ఉన్నటువంటి టూ టౌన్ సిఐ గారికి చెప్పి నాగేశ్వర రెడ్డి తెచ్చి వాళ్ళని లోపల పడేస్తే నేను పంచాయతీ చేస్తానని నువ్వు బయటికి తీసుకొని వచ్చావు. ఎమ్మెల్యేగా ఉన్నావు అప్పుడు ఏం చేసినావు? నేనే సాక్షి. వాళ్ళు మాకు రిలేటివ్ కావాల్సినటువంటి వారు నా దగ్గరికి వచ్చారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీరు ఏదైనా మాట్లాడాలని. నేను నీతో మాట్లాడితే ఏదో ఖర్చులకు పది లక్షలు లెక్కిస్తారులేనంటే పది లక్షలు కాదు, ఏమి కాదు, అరవై లక్షలు తీసుకురమ్మను, నేను చేస్తాను, నాకు ఇమ్మను అని చెప్పాను. నలభై ఐదు లక్షలకు బేరం కుదిరింది. నలభై ఐదు లక్షలు వాళ్ళు ఇచ్చినారు, వాళ్ళ రిజిస్టర్ వాళ్ళు చేయించినావు, అది బలవంతంగా చేయించినావు. చేయించిన ఇరవై రోజులకు ఆయన చనిపోతాడయ్యా బాధతో, నీ బాధతో. ఇంకొకటి రామ్మూర్తి, రామ్మూర్తి అనే ఆయన ఆర్ట్స్ కాలేజీలో అటెండరు, ఆయన కొడుకు ఉద్యోగం కావాలని పదే పదే నా కాడికి వస్తే నీ కాడికి తొడకొచ్చిన. అమృతానగర్లో ఉద్యోగము ఆ స్కూల్ కాలేజీకి సంబంధించినటువంటి బీసీ హాస్టల్లో ఉద్యోగాలు వస్తాయని చెప్పి నీకు ఎనిమిది లక్షలు లెక్కిచ్చాడు. ఎనిమిది లక్షలు లెక్క నా ద్వారానే నీకు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఏం జరిగింది? ఒక నెల పోయింది, రెండు నెలలు పోయింది, మూడు నెలలు వాళ్ళు ఏదో బంగారు వాళ్ళ భార్య బంగారు తాకట్టు పెట్టి తెచ్చానని చెప్పి నా దగ్గరికి ఏడ్చి చెప్తానే నేను ఉండు, నేను చెప్తాలే, ఎమ్మెల్యే గారితో మాట్లాడతాలే అని పలుమార్లు చెప్పినా. నాకు తెలియకోకుండా నీ దగ్గరకు వచ్చి అడిగినాడు. నీ దగ్గరికి వచ్చి అడిగితే ఏం చెప్తావు? మాట్లాడి చేస్తాంలని అనకుండా బేల్దారి పని చేసుకోపో, నేను మంచి బేసికి చెప్తా అని చెప్పి అతనితో చెప్తాను. ఎనిమిది లక్షలు లెక్కించి ఎంబీ ఎంబీఏ చదివిన అతన్ని, అతను ఏడ్చి ఏడ్చి రెండు రోజులకు చనిపోతాడు.
ఆ పాపం ఊరికేనే పోదు నీకు. నువ్వు నన్నంటావు, మా వంశం ఎట్టాది నీ వంశం ఎట్టాది నువ్వు నిరూపించుకో. మేము దొంగసీలు చేసి మేము దొంగ ఎవరు అయినా కానీ ఎందరికో లక్షల మందికి ఈ చేత్తో అన్నం పెట్టినాం, ఎందరికో దాన ధర్మాలు చేసినాం. మా అన్నగారు ఎన్నో తాలిబొట్లు ఇచ్చినాడు. నువ్వు మా వంశాన్ని మమ్మల్ని శంకించావనివా నువ్వు? ఎందుకయ్యా నీకు నోటికి వచ్చినట్టు అబద్ధాలు చెప్తావు? నిన్న రాత్రి జరిగింది మునీర్కు సంబంధించిన విషయం. అది షరీఫ్ మా మనిషే, నాతోనే ఉంటాడు, నా వాడే. షరీఫ్ అనే అతను మునీర్కు చిన్నాయన, మునీరు షరీఫ్ చిన్నాయన. అక్కడ ఏం జరుగుతుందో అని పోయితే నీ యొక్క నువ్వు చేస్తున్నావు కదా ఎంపీపీ, ఫుల్లుగా తాగి వచ్చి ఆయన ఇష్టం వచ్చినట్టు తాగి వచ్చి ఎట్లా అంటే అట్లా మాట్లాడి దుర్భుషలాడి దుర్భాషలాడి చేసి అక్కడ జరిగినటువంటి గలాట జరిగింది. దానికి చొక్కా చించుకొని సిగ్గుమానం లేకోకుండా నువ్వు మాట్లాడి ఆడ పోయి చేస్తావు, అంత అరాచకాలు చేస్తావు నువ్వు. దాన్ని నువ్వు సమర్థిస్తావా మాజీ ఎమ్మెల్యే? నాకు పెద్ద ఆయనకు నా మా పెద్ద ఆయనకు తెలుసు నేను ఎటాటోని, ఇక్కడ ఉన్నటువంటి మా పంచాయతీలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఏ టీ బంకులో ఇదే అరాచకం చేస్తావు నువ్వు. నీ యొక్క కోటరీని పిలుచుకుపోయి శివచంద్రారెడ్డి ఇది, శివచంద్రారెడ్డి ఇది అని రా, నా నాకు నేనేదో సంపాదించిన అంటాను కదా, యాడుండాయో చూపిరా చూపి నాయన ప్రసాద్ రెడ్డి అన్నా, యాడున్నాయో నాకు ఆస్తులు ఏమన్నా ఉన్నాయో, నా బ్యాంక్ బ్యాలెన్స్లు ఉన్నాయో ఏమో చూపించు, ఒక్క రూపాయి నాకేమన్నా చూపించు, తీసుకో. కష్టపడి ఒక బుషెట్టి రాము ఫస్ట్ సర్పంచ్ అయితేనే అతని భూమి నాలుగు ఎకరాలు నేను తీసుకొని వేరే వాళ్ళకి అమ్మితే దాంట్లో ఒక కోటి రూపాయలు వచ్చింది. ఒక ఎకరా అక్కడ తీసుకున్నా మీనాపురం దగ్గర, అది కూడా మీ వేరే ఇది చేసి అది కూడా అక్కడ ఉండేటువంటి అర్ధ ఎకరా కూడా మీరే స్వాధీనం చేసుకో. నేను దొంగ సంతకాలు పెట్టి చేస్తానని నీచాతి నీచమైన అబద్ధాలు చెప్తావే రా. నీ ప్రొద్దుటూరులో దేవుళ్ళు లేరు నీకు. కాణిపాకం పోదారా పొద్దునే ఎక్కువ నీ పిల్లలను పిలుచుకొని రా. నువ్వు మాజీ ఎమ్మెల్యే అయినా కానీ నేను చెప్తానా, ఇష్టం కొరిగించుకుంటా నేను రాజకీయాలకే వస్తే చెప్తా. నువ్వు నీకు తెలుసు, నువ్వు ప్రొద్దుటూరు ప్రజలందరికీ తెలుసు నువ్వు ఎట్లాడో, నువ్వు నీ కోటరీ ఏంది అంత ఎందుకు. ఇప్పుడు ఎంపీపీ రెండు వేల ఆరులో అతని ఆస్తి ఎంత, మునక ప్రాంతాల నుంచి వచ్చి మునక ప్రాంతాల్లో దాదాపు ఇరవై పదహైదు ఇరవై దొంగ పాస్బుక్లు చేసుకొని అక్కడ బొంబేపల్లె అతనిది, బొంబేపల్లె నుండి అక్కడ మునక ప్రాంతాల్లో అది దొంగ పాస్బుక్లు తీసుకొని ఆర్డీఓ వినాయకం గారు ఉన్నప్పుడు చేసి అరాచకం చేసి వచ్చాడు. అది కాక రెండు వేల రెండు వేల ఆరులో నువ్వు ఏం చేసినావు, నీ నువ్వు ఇక్కడ బతకలేక తిరుపతికి పోయి సర్వర్గా పనిచేసినావు హోటల్లో. అట్లా చేసినావు నువ్వు ఈ పొద్దు బాసుకు మించిపోయినావు డబ్బుల్లో, నీ యొక్క బాసుకు మించిపోయిన ఆస్తుల్లో. ఎన్ని ఆస్తులు కట్టింది, ఎన్ని చేసింది ఎంత. నువ్వు మాట్లాడతావు నీచాతి నీచంగా, నేను దొంగసీలు తయారు చేస్తానా రా. ఏడ నీకు ఏడ ఒక సెంటుకు నేను నోటికి వస్తే అబద్ధాలు వస్తే నువ్వు ఎందుకు నాయన రాని. మీరు ఎవరు వస్తారో కొత్తపల్లి పంచాయతీకి రాండి, ఆ పంచాయతీ ఓట్లు పెట్టుకోండి. ఇట నీచాతి నీచమైనటువంటి అబద్ధాలు చెప్పి ప్రతి ఒక్క టీ బంకుల్లో నీ మీకు వచ్చినట్టు ఏదో పెద్ద ఆయన నా మీద ఇవన్నీ చెప్తే పెద్ద ఆయన నా మీద ఇదవుతాడని నువ్వు నీకు తెలిసినో తెలుదో.
లాస్ట్లో కూడా నా కోసం పంపించినారు, పోవద్దు మారొద్దు అని చెప్పి ఆయన పంపించినట్టు. నేను చేసే అరాచకాలు తట్టుకోలేక. ఎందుకు ఎందుకు వచ్చింది? ముఖ్యమంత్రి వర్యులు, అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఐదు కోట్ల రూపాయలు వర్క్ పంపిస్తే వర్క్ ఆర్డర్లతో నీ లెటర్ ప్యాడ్ పక్కన చించి నా లెటర్ ప్యాడ్ మీద పంపించాడు ఆయన. అప్పుడు నీకు విలువ ఉందో నాకు విలువ ఉందో అర్థం చేసుకో. దానికి కమిషన్ కావాలని చెప్పి నువ్వు నన్ను అయినా కూడా ఇరవై నాలుగు లక్షలు లెక్కించిన, రోజు ఒకటిన్నర సంవత్సరం బిల్లులు ఆపినావు నువ్వు. అయినా భయపడలే నేను. నేను చేసినా అంటే నువ్వు ఎంత అటాటి పనుల్లో చేసేది మా వంశం కాదనైనా. మీరు దొంగ సంతకాలు, దొంగ బిల్లులు, రౌడీజము, నందం సుబ్బయ్యని చంపినట్టు చంపుతా అని వాళ్ళని అంటావా నిన్న రాత్రి అతను? ఏమయ్యా నీకు ప్రజలంటే ప్రజల ప్రాణాలు అంత లెక్కలేదా నీకు? గొడవలు తీసుకొని నువ్వు అరాచకం చేసి అక్కడ ఉన్నటువంటి వీడియోలు చూడండి, అట్లా తిట్టినాడు ఇట్లా తిట్టినాడు అంటాడు. అయ్యా ఎవరైనా కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో కాదు మన స్టేట్లో కూడా రాజకీయం కోసం భార్యాభర్తలు ఉండొచ్చు, ఒక భార్య ఉండొచ్చు, రాజకీయం కోసము రెండు కులాలు అడ్డగడతావా భార్యకు? ఆమె ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, ఏమైనా కావచ్చు. ఎస్సీ అని అంటున్నా, నా ఎస్సీ మా భార్యను తిట్టినావని. ఆమె ఎస్సీ నాకు తెలియదు, ఎస్సీ అన్నావు, నువ్వే అన్నావు. బీసీలోకి ఎట్లా వస్తుంది నువ్వు రిజర్వేషను ప్రెసిడెంట్ సర్పంచ్గా? అంటే నువ్వు చేసేది అరాచకాలు, అక్రమార్కాలు, మట్కా గుట్కా పోయి అడుగుపో అక్కడ ఇసుక దిన్నెల్లో చెప్తారు నీ గురించి. నువ్వు నన్ను అంటావా? సిగ్గు లేకుండా మాట్లాడతాను. ప్రతి ఒక్కటి ఏమంటే అది ప్రజలు నమ్ముతారు చేస్తారని చెప్పి నీ బుద్ధి పుట్టినట్టు మాట్లాడతావా? ఎల్లకాలం ఇట్లే ఉండదు నీకు. పైన దేవుడు ఉన్నాడు, ఎవడు దొంగ వాళ్ళు ఎవరు దొంగ మంచి వాళ్ళు అనేది తెలుస్తుంది, తెలుస్తుంది. చూస్తాను కదా, అనుభవిస్తాను కదా. నీ ఎంతకు నువ్వు చొక్కాయించుకునే అంటే అంతకంటే నీచమైనటువంటిది ఏమన్నా ఉందా? ఒక ఎంపీపీగా ఉండి తాగి నీ బుద్ధి పుట్టినంత తాగి వచ్చి నువ్వు మద్యం సేవించి నీ బుద్ధి పుట్టినట్టు వచ్చి నీ బుద్ధి పుట్టినట్టు మాట్లాడతావా? అది నీకు తగునా చెప్పు? మండల అధికారి అంట, మండల ఆఫీసర్, మండల అధ్యక్షులు, ఆ దానికి ఒత్తాసు పలుకుతాడు మాజీ ఎమ్మెల్యే. నేనేందో చేస్తానట్టు నేనేదో చేసినట్టు అని చెప్తాడు. అసలు వచ్చింది ఎలా? నువ్వు నువ్వు రూములు కట్టావు కొత్తపల్లె పంచాయతీ ఇప్పుడు జరిగిన దాని కాడ. నువ్వేమన్నా నువ్వు సర్పంచ్గా పనిచేసినావు, మండలాధ్యక్షునిగా పనిచేసినావు, దానికి ఏమన్నా పర్మిషన్ తీసుకున్నావా? ఎన్ఓసి తీసుకున్నావా? దానికి ఏమన్నా తీసుకున్నావా నువ్వు? నేను అట్లా చేయాలనుకుంటే నీకు ఒక రోజులోనే నీకు మూసేపించింది. నువ్వు కట్టిందివా? నువ్వు కట్టుకుందివా నువ్వు చెప్పు?
కుళాయి నీళ్ళు వాడుతున్నావు, ఎన్ఓసి ఇప్పించి కరెంటు ఎట్లా వచ్చింది నీకు? అదే అదే మున్సిపాలిటీలో పెద్దలు చనిపోయినాడు కీర్తిశేషులు కొవ్వూరు బాలచంద్రారెడ్డి, వాళ్ళ వంశం ఎట్లాంటిది, మొదటి నుండి రాజకీయంలో ఉన్నటువంటి వాళ్లకు కరెంటు ఇవ్వకుండా ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలు అంటే ఆపినావు నువ్వు మున్సిపాలిటీలో ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు కోనేటి కాలువ వీధిలో. నువ్వు ఈడ దౌ అక్రమార్గంగా కట్టి నువ్వు పర్మిషన్ తీసుకోకుండా, నువ్వు నువ్వు మండలాధ్యక్షుడు కాదు, నువ్వు సర్పంచ్గా పనిచేయలే, ఇది పర్మిషన్ తీసుకోవాలా లేదా అనేది తెలియదా నీకు? నువ్వు ఇట్లాంటి మాటలు చెప్తే గౌరవ పెద్దలు వరదరాజులరెడ్డి కాడ చెడ్డ చేయాలనే ఉద్దేశంతో నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు తాపత్రయపడతావు. నాకేమీ ఇది లేదు, పెద్ద ఆయన నా విషయం తెలుసు, నేను ఎట్టాటో అనేది పెద్ద ఆయనకే కాదు ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలుసు ఎవరు మంచోడు ఎవరు దొంగ అని. అతను ఎవరు మునీరు మునీరు ఏదో పోరాడుతున్నాడు, మునీరు పోరాడుకుంటాడు. మునీరుని అడగండి, మునీరు మునీరుని అడగండి మీరు, ఏదైనా శివచంద్రారెడ్డికి ఏమైనా నష్టం ఉందా దీంట్లో, ఏమైనా ఎన్ని సెట్లు ఉండేది నాకు తెలియదు నిజంగానే. దానికి ఇష్టం వచ్చినట్టు మీ బుద్ధి పుట్టినట్టు మాజీ ఎమ్మెల్యే మండలాధ్యక్షులు బుద్ధి పుట్టినట్టు అబద్ధాలు చెప్తారు కదయ్యా. నేను ఇప్పుడే చెప్తున్నాను, ఓకే మంచిది బాగానే. ఇప్పుడు రమ్మను, వాళ్ళ ఇంట్లో ఎవరున్నారో రమ్మను, వాళ్ళ అన్న కొడుకున్నాడు కదా, వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారు కదా, మా కొడుకున్నారు రమ్మను, కాణిపాకం ఎక్కుదాం పొద్దున. ఎవరైనా కానీ అక్కడ ఉండేటువంటి వాళ్ళు కొత్తపల్లె పంచాయతీలో ఉండే వాళ్ళు కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే వాళ్ళు ఎవరైనా ఒక్కరిని చూపించమని, శివచంద్రారెడ్డితో ఒక సెంటు లాక్కున్నాడని. నేను డబ్బులు ఎందరికో ఇచ్చి పోగొట్టుకున్నా. నీచాది నీచమైన ఎవరో అంటారంట, ఆ దొరసానపల్లెలో ఎవరో కట్ట కట్టుకుంటున్నారంట కాంపౌండ్ కూడా, ఎవరు నాయన చూపిరు నాయన అతను పిలుచుకరా. ప్రతి ఒక్కటి చేసేది మీరు. నేను ఏదైనా చేసినా అంటే రమ్మని ఈ రోజు కూడా నిరూపిస్తా. నీకు ప్రొద్దుటూరులో దేవుళ్ళు ఇది లేదు, నాకు శివాలయం అంటే శివుడు అంటే నేను ముఖ్యం, నేను సరే చైర్మన్ గా కూడా చేసిన, నేను ప్రమాణం చేస్తా రమ్మను. ఏ దానికైనా సిద్ధమే, న్యాయపరంగా ఏ దానికైనా సిద్ధమే. అంతెందుకు ఇంకా కాణిపాకం అంటున్నా కదా, రమ్మను కాణిపాకం అయితే. ఊరికే నోటికి వచ్చినట్టు నా మీద అపర్ణాలు వేసి నన్ను నీకు రా మరి మిసం మీద ఉంటే కొత్తపల్లి పంచాయతీలో తేల్చుకో, పంచాయతీ వస్తానే కదా స్థానిక సంస్థలు, నోటికి వచ్చినట్టు మాట్లాడతాను. ప్రజలేమి ఎర్రోళ్ళు కాదు, ప్రతి ఒక్కటి తెలుసుకుంటారు, ప్రతి ఒక్కటి వాళ్ళకు అవగాహన ఉంటుంది, ఎవడు మంచి ఎవడు చెడ్డ అనేది. నోటికి వచ్చినట్టు కుళాయి కనెక్షన్ ఇస్తే ఇరవై పది లక్షలు ఇస్తానంట, నాలుగు పది టిప్పలు తోలి నలభై లక్షలు బిల్లు చేసుకున్నానంట. దానికి వివరణ చెప్తే మళ్ళీ చెప్పేదిలే, అంటే ఏదన్నా కానీ చెప్తాం మళ్ళీ ఎటన అవుతుందిలేని నమ్ముతా అంటారులేని. ఈ రోజు కూడా మూడు వందలు నాలుగు వందల ఇల్లు కడతాన్నారు. ఎవరే కానీ నీళ్లు కుళాయి కుళాయి కనెక్షన్లు కానీ ట్యాంకర్లతో కానీ పని చేసుకోకుండా అందరూ సుఖంగా కట్టుకుంటున్నారు కొత్తపల్లి పంచాయతీలో. అదే మీ చేతి గురింటే సర్వనాశనం చేసిందరు.